హాయ్ డార్లింగ్ సబ్స్క్రైబర్ మిత్రులందరికీ నా నమస్కారాలు. కొన్ని అనివార్య కారణాల వల్ల విఎస్ఆర్పి నైన్టీన్ స్టూడియోస్ని Vallabh vibes మార్చడం జరిగింది. దీన్ని గమనించగలరు. ఛానల్ని టూ థౌజండ్ నైన్టీన్లో క్రియేట్ చేసినప్పటికీ కొన్ని బాధ్యతల వల్ల సరైన కాన్సన్ట్రేషన్ చేయలేకపోయాను. ఇక నుంచి ఫుల్ ఎఫర్ట్తో మీకు మంచి మంచి వీడియోలు అందిస్తానని, ఫుల్ ఎంటర్టైన్మెంట్ చేస్తానని, గుడ్ ఇన్ఫర్మేషన్ ఫ్యాక్ట్స్ మీతో పంచుకుంటానని మీకు మాటిస్తున్నాను. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న మిత్రులందరికీ నా శతకోటి వందనాలు. ఆ వీడియోస్ని నైంటీ పర్సెంట్ సబ్స్క్రైబ్ చేసుకొని వారు చూస్తున్నారు. Kindly I request you, please subscribe my channel. Please support me, tell your opinion about my channel and also like, share and subscribe my channel. ఇట్లు మీ శివరామ ప్రసాద్.